రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం చేపడుతున్న అరాచకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నట్లు తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐల విభాగం తెలిపింది. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో తెదేపా అభ్యర్థి చింతకాయల అయ్యన్నపాత్రుడికి మద్దతుగా NRIలు ప్రెస్ మీట్ నిర్వహించారు. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన కోసం తెదేపా ఎన్ఆర్ఐ ప్రత్యేక వెబ్సైట్ను ప్రారంభిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేసేందుకు అయ్యన్నపాత్రుడు లాంటి నేతలు ఎంతో అవసరమన్నారు.
ఏ పండగ కూడా ఏ పబ్బానికి కూడా అయ్యన్న పాత్రుడు గారిని గాని విజయ్ గారిని గాని ఇంట్లో లేకుండా సైకో ప్రభుత్వం ఏ రకంగా వేధించింది, వెంటాడిందో కూడా మీ అందరికి తెలిసిన విషయమే. గత ఐదు సంవత్సరాల్లో అయ్యన్న పాత్రుడు గారు ఊరిపోయిన తర్వాత నర్సీపట్నం ఎలా సర్వనాశనం అయిపోయిందో నర్సీపట్నం ప్రాంత ప్రజలు కల్లారా చూశారు. నర్సీపట్నంలో ఏ రోజు కూడా గంజాయి ఆనవాలు లేని ప్రశాంతంగా ఉండే నర్సీపట్నంలో గంజాయిని తీసుకొచ్చి నర్సీపట్నాన్ని, నర్సీపట్నంలోని యువకుల్ని, వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందో మీ అందరూ చూశారు. ఏ రోజైనా భారతదేశ చరిత్రలో ముప్పై రెండు వేల కిలోల గంజాయి మన భారతదేశంలోకి రావడం చూసారా? అది కరెక్ట్ గా వైజాగ్ లోకి వచ్చిందంటే ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం చేస్తుందో దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ ఒకసారి ఆలోచించమని కోరుతున్నా. గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సమూలంగా సర్వనాశనం చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.